సిగరెట్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఆ షాప్లో
ప్రదేశాల్లో కూడా
స్మోకింగ్ చేయడం నిషేధం.
స్మోకింగ్ చేయడం ఇది వాళ్ళకు కూడా ఇది బుక్లు కూడా ఇచ్చినారు గవర్నమెంట్ మాకు. ఫైన్లు వేస్తున్నాం. అలాగే
మూడు షాపులు.
కాంపౌండ్ వాల్
ఎంత సార్? ఎంత ఎంత ఫైన్ ఫైన్?
ఫస్ట్ టైం రెండు వందల రూపాయలు.
సార్, మళ్ళీ రిపీటెడ్ అయితే అట్లా.
డివైడర్ చేయాలండి. సీజ్ చేసి వాళ్ళ ఓనర్స్, షాప్ ఓనర్స్కి ఫైన్ వేయడం.
బహిరంగ ప్రదేశాల్లో కూడా.
Smoking operation safe campus zone అని గవర్నమెంట్ ఈగల్ టీం వాళ్ళు పెట్టిందండి ఇది. అంటే ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ హండ్రెడ్ యార్డ్స్ దూరంలో ఎక్కడ కానీ సిగరెట్ స్మోకింగ్ కానీ, సిగరెట్స్ అమ్మడం కానీ, గాంజా ఇలాంటి ఏ ఇంటాక్సికెంట్స్ ఉండకూడదని దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము ఈ వీక్ అంతా. ఆ అందులో భాగంగానే ఇప్పుడు మన ఆర్ట్స్ కాలేజ్ త్రీ టౌన్ లిమిట్స్లో ఈ చుట్టుపక్కల హండ్రెడ్ యార్డ్స్ దూరంలో ఏ షాప్స్ ఉన్నా ఆ షాప్లో టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ కానీ, గుట్కా, ఖైనీ, సిగరెట్ ఇవేవి అమ్మినా వాటిని సీజ్ చేసి పలానా షాప్ ఓనర్స్కి ఫైన్ వేయడం జరిగింది.
సిగరెట్.
ఓకే.